Muralidhar classroomకి స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సికి సంబంధించి ఒక విప్లవాత్మకమైనటువంటి పరిణామాలే జరుగుతున్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గానే డిఎస్సి నిర్వహించడం, వేగంగా దాన్ని పూర్తి చేయటం, అంతకంటే వేగంగా ఆ యొక్క అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగిపోయింది. సరే అయిపోయింది కదా అనుకుంటే మరొక tet నోటిఫికేషన్ వచ్చింది. సరే అనుకునే లోపలనే మళ్ళీ ఫిబ్రవరి మార్చిలో ఈ డిఎస్సి ఎగ్జామినేషన్ ఉంటుందనేటువంటి వార్తలు వినపడుతున్నాయి. అసలు ఇది నమ్మాలా నమ్మకూడదా అనేటువంటి సందిగ్ధంలో ఈ విద్యార్థులందరూ ఉన్నారనమాట. కారణం ఏంటంటే గత చరిత్రలో మనం చూసుకుంటే ఒక డిఎస్సికి ఒక డిఎస్సికి సుదీర్ఘమైనటువంటి కాలం పట్టడంతో విద్యార్థులు తెలియనటువంటి కన్ఫ్యూజ్కి లోనవుతున్నారు. ఏమోలే ఇది ఒక పత్రికా ప్రకటన కావచ్చేమో, లేకపోతే ఏదో ఉదాహరణగా ప్రకటించి ఉంటారేమో అని అనుకుంటున్నారు. కానీ విద్యార్థులారా, నేను అనుకోవటం ఏంటంటే ప్రభుత్వం మనం అలా అలా ఊహించుకునే లోపలనే నోటిఫికేషన్ ఇచ్చేసి ఎగ్జామ్ నిర్వహించేటువంటి పరిస్థితి ఉన్నదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మన రీసెంట్గా కూడా అదే మాదిరి జరిగింది కాబట్టి. అయితే ఇక్కడ అభ్యర్థులు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ కనుక ఇస్తే మొన్నట్లాగా పదహారు వేలు చిల్లర పోస్టులు అయితే ఉండవు. మహా అయితే ఒక ఐదు నుంచి ఆరు వేలు లోపు ఉంటాయి. నా ఉద్దేశం ఐదు వేలు అయితే ఉంటాయని అనిపిస్తుంది. సో తక్కువ పోస్టులు అనేటువంటిది ఉంటుంది. సో ఈ తక్కువ పోస్టులు ఉన్నప్పుడు మీరు కనుక అది కొట్టాలంటే ఇప్పటి నుంచే, నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను కదా, ఈ వీడియో విన్న రోజు నుంచి, విన్న క్షణం నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. లేనిపోని అనుమానాలు పెట్టుకుంటూ మీరు టయాన్ని వృధా చేస్తే అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది అనమాట. డిఎస్సి నోటిఫికేషన్ అలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. సో మనం అలా చూస్తూ ఉండిపోతాం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లోకి మళ్ళీ మీరు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ అనేటువంటిది స్ట్రాంగ్గా చేయాలి. కాబట్టి ఈ రోజు నుంచి మీరు డిఎస్సి ప్రిపరేషన్ ప్రారంభించండి. రాబోయే డిఎస్సిలో అద్భుతమైనటువంటి విజయం మీరు సాధించాలి. అలా సాధించాలంటే కలబొల్లు కబుర్లు చెబుతూ మీరు కాలక్షేపం చేస్తే అయ్యేడు పని కాదు. గుర్తుపెట్టుకోండి, పదహారు వేలు పదిహేను వేలు చిల్లర ఉన్నప్పుడు పోస్టులు ఉన్నప్పుడు కొట్టడం గొప్ప కాదు. ఐదు వేలు నాలుగు వేలు ఆరు వేలు లోపు ఉన్నప్పుడు కొట్టడమే అసలైనటువంటి సత్తా అనమాట. ఇప్పుడు కొట్టి చూపించండి మీ సత్తా ఏంటో, మీ స్ట్రాంగ్నెస్ ఏంటో అది ప్రపంచానికి తెలియాలి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి తెలియాలి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేటువంటి అవకాశం, మరొక అవకాశం మీకు వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని మీరు వదలొద్దు విద్యార్థులారా.